Hi friends, narra sathishyadav oggukathalu చూస్తున్న వారు
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టి మా డాడీ కథలు చూస్తున్న వారందరికీ ధన్యవాదాలు.
ధన్యవాదాలు. Please subscribe to my channel.
Please subscribe my channel.
మొదలు బండారి అనగా పసుపు. తిరుపతిలో పుట్టిందాట తీరైన బండారు, మక్కలు పుట్టిందాట మాయలకల్ల బండారు, కాసలో పుట్టిందాట కచ్చపల్ల బండారి, పాకిస్తాన్ లో పుట్టింది పచ్చి బండారి. రారాజు మల్లయ్య బహు మాయలగల్లోడు, ఆదిరెడ్డి నెలమ్మల కొడుకు, ఔషవంతుడు మల్లన్న. దేవుడు పుట్టింది బుధవారం, పెరిగింది బేస్తవారం, ఆదివారం నాడు మా దేవుడు మల్లన్న లగ్గము. నేను బండారు లేకుండా బసంత వాడనని జడి జట్టిలో ఆగులు తొడిగి జమదాలు పుల్లలు పెట్టి బుల్లి గడ్డం పెట్టి కుత్తి మిస్సాలు పెట్టి ఓ కన్నుకు కాటిక పెట్టి ఓ కన్నుకు సుర్మ పెట్టి రూల్ టోపీ పెట్టి గొట్టం పైంటేసి కాలుకు కాలు అరగబట్టి మెడలు నింబోలు పూసగట్టి మలుకు మల్లోజు వేషం కట్టి మక్కా పట్టం పోయి చెన్నా పట్టం పోయి మొక్కనాడు తురుకొల్ల మొక్కించి వడనాడు తురుకొల్ల ఓడించి వంగనాడు తురుకొల్ల వంగబెట్టి కాశిపోయి కర్యాముడు తెచ్చి కందూరు వేసి కట్టుకన తురుకలకు సున్నతులు వేసి ఆడల్లో బొట్లు మలిపి బురకలు కట్టి బండిగిరపు బండారు తెచ్చిన మల్లయ్య అని గోరెడు బండారు ఒళ్ళు మీద కొట్టి అయ్యాపకాయంత లింగం చేసి అందమైన బాలమావిడి పండు చేసి అమ్మవారుకు ఆడపిల్లనిచ్చి వస్తానని నంది మీద కొలువు తీరి తెల్లని దెబ్బల కల్లి నల్లని మబ్బుల్ల కల్లి పాడుబడ్డ గుడి కాడ పుట్టిండు ఆ పరమశివుడు. అమ్మవారు తపస్సు పట్టిన సుందర దేవి ఎడమ రెక్క పట్టి కుడి చెంపగొట్టి కుడి రెక్క పట్టి ఎడమ చెంపగొట్టి ఆగో తపస్సు పట్టిన పిల్లలు ఎప్పుడు లేపిండో ఆగో భగవంత నాకు ఆడపిల్ల సంతానం కావాలన్న ఆవేదన నువ్వున్నవే బిడ్డ, నీ గర్భాల బిడ్డ పుడుతుంది కానీ బిడ్డతో నేను బాధలత్తయా అని తెచ్చిన బాలమావిడి పండు తీసి అమ్మవారుకు అంగిట వంతు బలమాడి కడుతున్నాడు.
చప్పట్లు చప్పట్లు కొట్టరా, చప్పట్లు కొట్టరా.
సంగమయ్యో నా సప్పట్లు వాళ్ళు కొడతారే బిడ్డో బుడ్డి, చప్పట్లు కొట్టే కాలం సత్యనాశనం అయిపోయింది బిడ్డో బిడ్డ.
ఎందుకు?
ఒగ్గు కథ తక్కువైపోయినాయి, చెప్పటోళ్ళు బాగైతుండ్రు, వినటోళ్ళు తక్కువైతుండ్రు. కంప్యూటర్ కాలం అయిపోయింది, కలర్ టీవీల రోజులు అయిపోయినాయి, మనిషికి పెద్ద ఫోన్ టచ్ ఫోన్ అయిపోయింది. చెత్త కుప్పల్లో చెత్త ఏరదాన్ని కూడా టచ్ ఫోనే, రాత్రి 10 ఫోనే దొబ్బుతారు. 10 దొబ్బి దొబ్బి నిద్రచ్చిన వాళ్ళ ఫోన్ బెడ్లలో పక్కకే పెట్టుకొని పండుకుంటారు. మళ్ళీ తెల్లారి 4 గంటలు లేవంగా ఇగో చెయ్యి గిట్ల ఫోను నెనుకులాడుతుంది, బెడ్లలో ఇగో గిట్ల ఫోన్ నెనుకులాడి ఫోన్ పట్టుకొని కడుపులో కూర్చుండి లాకు వీకి కోసేపు ఫోన్ లేవే వచ్చినా చూసినాకనే జాడు కట్టబట్టి ఉడతారు, చీపురు కట్టబట్టి ఉడతారు, వాళ్ళకు ముంత బట్టి అలుకు చల్లుతారు. ఇక ఫోన్ చూడండి ఎవరు ఉడతలేరు, చల్లుతలేరు.
ఇక సీరియల్ పాడగాను బాగా ఫ్రీ బస్సులు వచ్చినట్టే వస్తున్నాయి. ఇప్పుడు నడుతుంది కార్తీక దీపం టు నవవసంతం సీరియల్ వస్తుందంటే నావా ఒక్కడా సమితి ఇంట్లో లైటే ఎత్తలేదు, టీవీ కన్నా కూర్చుంటుంది. ఇక ఓ దొరసానైతే మొగడు పొద్దున్నాక పోయిపోతుంది, నీళ్ళే పెడతలేదు. ఇక ఓ దొరసానైతే గ్యాస్ మీద చాయ పెడుతుంది, వచ్చి దీపం సీరియల్ కాడ కూర్చుంటుంది. ఆ గ్యాస్ మీద ఛాయ గంజు మండి మండి బర్రన పొగెళ్ళినాక పోయి గ్యాస్ బంద్ చేస్తాండ్రు. ఇక్కడ ఎందరు నావల ఛాయ గంజులు మాడిపోయాయో నాకెరికే. మాడిపోయిన గంజులు మూలకెత్తారు. 4 రోజులు శవశబట్టి నీళ్లు పోసి ఉడుకు నీళ్లు పోసి గీకి కడుగుతాండ్రు. సీరియల్ రాంగ మంచి సెంటిమెంట్ మీద కరెంటు వాళ్ళకి ఇట్లా కరెంటు ట్రిప్ చేసిర్రు అనుకో, కరెంటు వాళ్ళకు ఉన్న తిట్లు ఊరు తిరిగే కుక్క కూడా ఉంటాయిరో నాకన్నా కడుక.
ఇదైతే నిజం.
అయ్యో నోట్లు చాకిప్పుడు అది కరెంట్ చచ్చిన కొడుకులు. గడదోడు బిడ్డ బలగం సీనిమా నడుతుంది బంగుల మీద అన్నాడు. ఆగో గడదోడు బిడ్డ సినిమా నడుతుందని శటాన చెంప దెబ్బ కొట్టి మత మతాన మాయమైతుంటాడు. కొట్టురి
ఇప్పుడు కొట్టండి.
ఎవరైతే కొట్టరో కొట్టినోళ్ళకి ఏ బాధలు లేవు గాని కొట్టనోళ్ళు ఎవరైతే ఉంటారో ఎవలాడ రాజన్న గుడి కూలగొట్టి పెద్ద కడతారట.
సెండు ఆపేసి కొట్టు.
కొట్టనోళ్ళు ఎవరైతే ఉంటారో కొత్త కట్టిన గుడి ముందట అడక తిన బుచ్చగాళ్ళై పుడతారా.
అయ్యో భయానికి కొట్టి భక్తి కొట్టలే.
నీతి కందం లేదు, బూతు కందం ఉన్నది బుద్ధి. బూతుతోని గెలుతాను నువ్వు గడుతూ చెట్టు అందుకుంటున్నా అని మత మతాన వచ్చి కైలాసం చేరింటే దొంగమయ్యో.
కైలాసం లోకాల శంకరుడు ఎలా చేయిండో భగవంతుని సంగతి ఆ చోట ఉన్నది.
ఉన్నది కాదు
కానీ ఫలము తీసుకున్న తల్లి చూడు సుందరిదేవి సంబరపడుకుంటా సంతోషపడుకుంటా భవనాల వేడికి ఎట్లా పోతున్నది ఓ తల్లులారో, ఎట్లా పోతున్నది?
ఏ
నిన్ను బల కింద బల కింద చూడే గోపమ్మ.
గొల్లల మోత.
గొల్ల బంగారు మంచిగా విండేటి పాలు అది కిన్నెరల పోతా విండేటి పాలు.
మా గొల్లవారి మందాగ చూడే గోపమ్మ.
రేపాయ బాబాయ మూడు రోజులాయ మూడు రోజుల రేకొల్లు
అయ్యా అయ్యా మా గొల్లవారి మందాగ చూడే గోపమ్మ.
ఎన్ని ఎన్ని ఎల్లో
ఆహా
భవనాల వేటికి రావచ్చని
ఎన్నియల
పాలు ఉన్నదాగని పల ఉన్నదాగని అక్కచ్చినాగని కడియాల వచ్చిన తాగువారు ఆనాటి వారికి పుణ్యాలు 9 గడియలైతే ఈనాటి వారికి పాపాలు 9 నెలలాట. ఓ నీలో నీలో వెన్నెల
ఓ ఓ మీద కక్కావు, ఓ రాగులన్న పప్పు అంతా కక్కావు.
అమ్మా అమ్మా రాగులలో పప్పు, ఆలుగడ్డ వంకాయ కూర, అమ్మా నిమ్మకాయ పచ్చడ, పెరుగు.
పార్వశిరాపు బిడ్డ
ఎవరు నువ్వు కక్కిందా?
అడవరు
అబ్బో ఇలా వారవత్తి ఏమవుతుందమ్మా, మంచి మంచి ఐటమ్స్ తోటి తిన్నావు, కమ్మగా ఉడుకుడుకు అన్నావు, పెరుగు, వంకాయ, ఆలుగడ్డ కూర, పప్పు చారు.
మంచిగా కమ్మని కడుపు
ఏం చేస్తావా మరి? నువ్వు పడుతుంటే నీ కక్కిది అలగగా నీ కక్కిన
ఒకేసి గడియల్ల ఒకరింట నాగ రెండు గడియల్ల రేపు వాళ్ళు వారు మూడు నాలుగు గడియల్ల చదువు ఐదు తెల్ల గర్భవాది పిల్లగాడికి ఐదు తెల్ల గర్భవతి రామ రామ. 6 గడియల్ల అరటి పళ్ళు వారు, 7 గడియల్ల ఎలక పళ్ళు వారే, 8 గడియల్ల గుడి వదులుతున్నది. ఉడుకున్న పీఠము ఎడవ కొలుతున్నదాట.
ఇటు పట్టుకో,
భయపడతావా?
భయపడతా,
నవ 9 మాసాలు ఎప్పుడు నిండవచ్చాయో 9 గడియల్ల ఏడుగురు దాసాలు వచ్చిండ్రు.
అటు చూడు మంచిగా.
ఏడేడు పడవల కట్టెటల్లకు
నవదాత
అమ్మమ్మ నిన్ను తాళలేను, ఓయమ్మ నిన్ను తాళలేనమ్మా, అమ్మమ్మ నిన్ను తాళలేను.
అమ్మమ్మ నేను
అయ్యో రాము దేవి ఓ దాసి పిలువంగానే వచ్చింది ఇల్లవ్వలే.
మత్తు డాక్టరు, మత్తు డాక్టరు,
ఆయన మత్తు డాక్టర్ అవ్వా.
పిల్లల డాక్టర్ ఏడి?
పిల్లల డాక్టర్ ఉన్నాడమ్మా, ఉన్నాడు.
ఈయన దగ్గరే ఉన్నాయి.
ఆయన నీ దగ్గర ఏమున్నాయి?
ఏ గుడ్లు కాదు, గుడ్లు, సూది గుడ్లు. రెండు గుడ్లు ఒక్క సూది ఉన్నదా?
ఉన్నది ఉన్నది.
రెండు గుడ్లు ఎందుకు? ఒకటేమో పొడి గుడ్డి, ఒకటేమో నీళ్ళ గుడ్డి.
ఆ నీళ్ళది గుంజి పొడిలో కలిపి గిట్ల గిట్ల ఊపి శిలంజిలో గుంజి
ఈ దీనికి కూడా
దేవుడా
లైట్గా.
దాసి దేవుళ్ళ మొక్కే.
ఓ కొమురవెల్లి మల్లన్న, ఐలోని మల్లన్న, ఓదెల మల్లన్న, యములాడు రాజన్న, తల్లి పిల్ల చల్లగుంటే మా తాళం కొట్టడానికి లింగధారణం చేసి కత్త బాంచను.
తొమ్మగాడుతున్న మొగలు తాడే
వీడు శ్రీరామరావు ఊరి మీద వాడు తిరుగుతాడు. అని పెళ్ళానుకున్నది కాలు మడకి అరకిలో వేడి అని పెళ్ళం పేరు తీసి మెడకెత్తిగా తిరుగుడు బంద్ అవుతుంది.
నాకు కాదు కానీ ఇంకా మా వదిన చేతి.
ఏ వదిలక అయింది కాదురా, 7 ఏళ్ళు అవుతుంది.
ఇక అయితే నీకే చేయించాలి.
నువ్వే ఉన్నావు లైన్లా.
అదే అరవదేవా ఎలకుమరాజా, అరవదేవా ఎలకుమరాజా,
ఇక నువ్వే నువ్వే
చాల్ బాయ్ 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 చాల్ బాయ్.
బాల ఉంటే బాల ఉంటే
ఏయ్
కాయన్ బాబు లాతర్ బాబు ఇల్లు కావు వర్షం కురిసి కంఠవాడి సుక్కలు తల్లు
ఏ ఏ గుడ్లు
చక్కదనాల బిడ్డ ఉంటుంది.
ఉయ్యల మామిండ్లు మూతలు పట్టినాయి, కాయల మామిండ్లు కాతలు పట్టినాయి, నిన్ను కావులు కప్పే మినుగుల వర్షం కురిసింది. పట్టవాటీలు సుక్కలు రాలినట్టు అడవిలో పుట్టినాడు లక్ష్మీదేవి. శుక్రవారం నాడు అంబటాళ్ళ పొద్దుకు తల్లి గర్భాన బిడ్డ పుట్టంగానే ఏడుగురు దాసళ్ళు పిల్లని ఎత్తుకున్నారు. నా బిడ్డ నువ్వు ఎంత బంగారంలో పుట్టావా అని చూడనో సక్కన ఉన్నదా అని కొల్లు గుంటలు నవ్వి బిడ్డకు స్నానం పోతున్నారు, తల్లికి స్నానం పోతున్నారు. వంతు వంతు నాడు వారం పడగొడుతున్నారు. 10, 11, 21 రోజు దగ్గరకు వస్తున్నది. ఆ పిల్లకేమో ఉంది నాన్న ఇంకా రాజ్యాన రాజునే బాలమారాజు బిడ్డ పేరు పెట్టుతారా అని పేరు పెట్టిస్తారా అని ఆ నిప్లాపురి పట్టవల కల్లి వేల మూర్తులైన బ్రాహ్మణోత్తములు వినిపించి ఆ నా బిడ్డ పేరు పెట్టమనంగానే 12 ఏళ్ల కుమారుడు బల్లాల మహారాజు తోడ పుట్టింది నీ ఇంటి ఆడిబిడ్డ అయి ఆడిబిడ్డ ఇంద్రావతి దేవని పేరు పెట్టిండు.
కొట్టురి.
ఉన్నాయి తప్పట్లన్నీ.
ఇక నీ బిడ్డకు లాలి పాట వాడుకో, జోపాట వాడుకోమన్నారు. బ్రాహ్మణులకు అవదానం, ఉన్నదానం, వస్త్రదానం, సువర్ణం, మడిపంచలు, తిలాదానం ఎంగనే ఎక్కడ బ్రాహ్మణులు అక్కడ వెళ్ళిపోయాక బంగారు తొట్టెలు కట్టి ఆ తల్లి సుందరదేవి అల్లారు ముద్దుగా లాలించి లాలి పాట పాడుతున్నది ఇంద్రావతమ్మకు.
10 మంది కొడుకులు నాకు లేరు, 10 మంది బిడ్డలు లేరు, ఒక్కగాను ఒక్క కొడుకు నా కొడుకు బల్లాని రాజు, నా బిడ్డ ఇంద్రావతి దేవి. నా బిడ్డ గులాలించిన పాట పాడుతున్నా అని బిడ్డను ఎత్తుకొని పట్టు చీరలు ఇప్పి పొత్తుల్లో వరిసి పొత్తులల్లో బిడ్డను పడుకోబెట్టి లాలి పాటలు ఎట్లా పాడుతున్నది ఆ సుందరదేవి. బిడ్డ ఇంద్రావతి దేవి, లవణ భవన శ్రీ శైలావాస జోలాలి జో ఎడవాకే కన్న బిడ్డ జోలాలి జో జో. చిలకావే ఇంద్రవతి చిలకావు నువ్వు కదా జోలాలి జో జో. అరే శ్రీరాముడు గది ఉయ్యాల బిడ్డ జోలాలి జో జో. కోకిలా ఆయప్ప జోలాలి పాడాలి విమలాల జోలాలి జో జో. అరే జగమేలే పార్వతి జోలాలి జో జో. అల్లమ్మ వచ్చినాది జోలాలి జో జో. అంటుకోవే ఇంద్రవతి జోలాలి జో జో. అల్లు తీస్తాగాని జోలాలి జో జో. అయమ్మ జోలాలి ఊరికి ఉయ్యాలాలు జోలాలి. అయ్యో ఏం పెట్టి తేరుకొద్దు జోలాలి జోజో. అయ్యో బయటికి తేరుకొద్దు జోలాలి జోజో. అరే ఆట పెంచే బిడ్డనైనా తోట పెంచుతున్నదా? అవురా రామ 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 రామ.
రామ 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 రామ.
ఇంత ఇంద్ర కన్న బిడ్డ ఆ బిడ్డ ఇంద్రవాది యాదాది బిడ్డలో బిడ్డ ఏడాది బిడ్డ అయింది. ఆ బిడ్డ ఇంద్రవతి బిడ్డను చూసుకుంటే సంబరపడతాను, సంతోషపడుతున్నాడా? అయ్యో రెండల్లా బిడ్డరా నా బిడ్డ ఇంద్రవతి.
అయిపోయి ఇంకేంది చేసింది అయిపోయింది.
ఆగో కన్న తల్లి సుందరదేవి కన్న బిడ్డలెత్తుకోని అల్లారు ముద్దుగారి చేతుల బంధువులు పెంచుతున్నది. ఆడపిల్లలు తోటకూరతో సమానం. మగ పిల్లగాళ్ళు కొంచెం చిన్నగా చిన్నగా పెరుగుతారు కానీ ఆడపిల్లలు ఇవాళ ఉన్నోళ్ళు రేపుండరు, రేపున్నోళ్ళు ఎల్లుండో తీరుంటారు. ఇంటి ముందట తోటకూర ఎట్లా రోజుకు రోజు తేడైతుందో ఆడపిల్లలు అట్లా పెరుగుతారు. యా పిల్ల పెరగంగా 2 ఏళ్ల పిల్ల పోయి 3 ఏళ్ల పిల్ల, 3 2 5 ఏళ్ల పిల్ల, 5 సంవత్సరాల పిల్ల అన్న బల్లాను మారాలు తోడి పడికిపోతున్నది. 5 ఏళ్ల పిల్ల పోయి 7 ఏళ్ల పిల్ల విద్యలు నేర్తున్నది. 7 3 10, 10 3 ఆగో 13, 13 2 15 సంవత్సరాల బిడ్డ అవుతున్నది ఇంద్రావతమ్మ. బల్లాడ మహారాజు 25 ఏళ్ల యువకుడయిండు. 15 ఏళ్ల బిడ్డ ఇంద్రావతి. బల్లాడ మహారాజు 25 ఏళ్ల యువకుడై అన్ని విద్యలలో ఉత్తీర్ణుడాయి. ఆగో పాఠశాలల్లోకెళ్ళి భవనాలలోకి ఎప్పుడు వచ్చానో కన్న తల్లి సుందరదేవి కొడుకును చూసి, నా కొడుక ఢిల్లీకి రాజువైన తల్లికి కొడుకు 25 సంవత్సరాల కొడుకవైనవురా, 25 ఏళ్ల కొడుకు అయినవు కొడుకు అని కొడుకును కూసుండబెట్టి అన్నం ఎప్పుడు ముంచిందో పిల్లగాడు భోంచేసిండు.
కొడుకా అయింది నా కొడుకు.
అమ్మా నాకు నిద్ర వస్తున్నదనంగానే పడుకోర కొడుకు అని పట్ట మంచం వేసి తలాపు కోమెట్ట కళ్ళ కట్టకో మెత్త పెట్టంగానే మంచం పొడుగుతో వండుకున్న కొడుకును చూసి నా కొడుకు పెళ్లిడు కొడుకైండు, నా కొడుకు పెళ్లి అయ్యాలనని చేసుకున్న భర్తనే బాల మహారాజు తోటి ఓ నాదా కాలం మంచిగా లేదు నాదా, సినిమాలు చూస్తారు, శికారులు చూస్తారు, టచ్ ఫోన్లలో పిచ్చిలేస్తారు.
I love you అంటారు, పెళ్లి చేసుకుంటారు.
ఎదిగిన పిల్లగాడు ఇంటికాడు ఉన్నాడనుకో, వెనుకటి కాలం అయితే తల్లిదండ్రులు చూసిన పిల్లలను పెళ్లి చేసుకున్నారు. కానీ ఈ కాలం అట్లా లేదు. ఇంట్లోనే పిల్లగాడు ఉన్నాడంటే ఇంటికనే పిల్లల్ని చూసుకుంటాడు. ఇంట్లో ఎదిగిన అడవిలు ఉన్నాడంటే ఇంటి ముందట మొగోడిని చూసుకుంటుంది. టచ్ ఫోన్లు అయిపోయినాయి, షాటింగ్లు అయిపోయినాయి, ఎక్కువ నడుస్తున్నాయి. మన కొడుకు పెళ్లి చేద్దామన్నది ఇంద్ర సుందరీ దేవి. ఓ బాబా ఎంత మంచి శుభవార్త చెప్పినవే దేవి, కొడుకు పెళ్లి చేద్దాం, మన కొడుకు బల్లాన రాజు కన్నవు, కొడుకును తయారు అయి పెళ్లి చేసుకొని వద్దామన్నాడు. బల్లాన మహారాజును పెళ్లి పిలగాన్ని చేసిండ్రు. ఏడుగురు బెత్తొల్ల రమ్మన్నాడు. పల్లాకి పట్టుకొని ఎలబెస్తపోయిండ్రు, పల్లాకి తెచ్చిండ్రు. ముందట 300 మంది, వెనక 400 మంది. నేపాల పట్టమంతా శృంగారించిండ్రు, నిమ్మలు కొట్టిండ్రు, నీళ్ళు వద్దిండ్రు, పప్పులు కొట్టిండ్రు, పందిరలేసి బల్లాన రాజుకు తగ్గ పిల్ల ఎక్కడున్నదో ఎరుకురాని పెళ్లి చేసుకొని వస్తామని ఇంద్రావతి దేవి మంగళారతి పట్టుకొని అన్నతో నట్టుగా పోతున్నది. బల్లాన మహారాజును తోలుకొని అగో పిల్ల దాడల్లో బయలుదేరి వస్తున్నారు. అయ్యా.